శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ సందేశం వినేలోపు నా గురుబలంతో నీ కష్టాలన్నీ గాల్లో కలిసిపోతాయి. నాపై నమ్మకంతో ఒక్కసారి వినిచూడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా కష్టాలు ఎలా తీరుతాయి, నేను కోరుకున్నది నెరవేర్చడానికి ఏం చేస్తే నెరవేరుతాయి, నా తోటి వయసు వారందరూ కూడా ఎంతో సంతోషాలను అనుభవిస్తున్నారు, కానీ నా జీవితం ఏంటి ఇలా తయారవుతుందని నేను కలలో కూడా అనుకోలేదని, ఎన్నో కష్టాలు అనుభవిస్తేనే నా జీవితం అనేది ముగిసిపోయేలా ఉందని నువ్వు ఎన్నోసార్లు నీ మనసులో కలత చెందుతూ ఉన్నావు కదమ్మా. అదేవిధంగా భయపడుతూ కూడా ఉన్నావు. నీ తండ్రికి నీ మనసులో ఉన్న బాధ ఏమిటో తెలీదా చెప్పు బిడ్డ. ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఇది నీ కష్టాన్ని దూరం చేస్తుంది, నీ మనసులో ధైర్యాన్ని నింపుతుంది. ఈ సందేశం విన్న వెంటనే కూడా నా గురుబలంతో నీకున్న కష్టాలన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి బిడ్డ. అర్థమైంది కదా? నీ తండ్రి ఎల్లప్పుడూ కూడా కోరుకునేది తన బిడ్డల సంతోషంగా ఉండాలని, అవునా కదా బిడ్డ? అయితే తండ్రి మీద నమ్మకంతో బిడ్డ ముందడుగు ఎలా వేస్తుందో, నా మీద నమ్మకంతో నేను చెప్పే ప్రతి మాటని కూడా నీ జీవితంలో ఒక్కొక్క అడుగు రూపంలో వేయడానికి ఖచ్చితంగా అంటే ముందుకు వేయడానికి చూడు, వెనకడుగు వేయకుండా అలాంటి ఆలోచనలే పెట్టుకోకుండా ఉండు బిడ్డ. ముందడుగుతో నీ జీవితాన్ని ప్రారంభిస్తావని నేను ఆశిస్తున్నాను. బాబా, ముందడుగు ముందడుగు అంటున్నావు, ముందడుగంటే ఏంటి బాబా అని అడుగుతావేమో తల్లి. ముందడుగు అంటే ఏదైనా సరే నువ్వు జీవితంలో ఒక లక్ష్యమైనా ఏదైనా సరే నువ్వు అది సాధించాలంటే ధైర్యంతో నమ్మకంతో ఒక అడుగును ముందుకు వెయ్యు అని చెప్తున్నాను బిడ్డ. అదే ముందడుగు వెయ్యు అని. బిడ్డ, మనిషి ఎప్పుడు కూడా ఒంటరి వాడే. ఎందుకంటే పుట్టేటప్పుడు మనిషితో ఎవ్వరు కూడా రారు. అదేవిధంగా మనిషి చనిపోయినప్పుడు కూడా అన్ని బంధాలను విడిచిపెట్టి, ఎంతో ప్రేమతో కూడిన బంధాలనైనా సరే విడిచిపెట్టి శరీరాన్ని వదిలి వెళ్ళిపోవాల్సింది తల్లి. అయితే ఈ మధ్య మనిషి తనతో పోరాటం చేయవలసి వస్తుంది. కానీ మనిషి అనుకునే మాట ఏమిటంటే, నా వాళ్ళు నాకంటూ అందరూ ఉన్నారని. అది నిజమే బిడ్డ. కాకపోతే అన్ని సందర్భంలో కూడా అది నిజం ఉండదు. ఎందుకంటే ముఖ్యంగా నువ్వు బాధలు పడే సమయంలో మనిషి తోడు ఎవ్వరు ఉండరు. ఎవరైనా ఉండాలని నువ్వు ఆశపడ్డం కూడా ఆ మనిషి తప్పే అవుతుంది బిడ్డ. తెలివి లేని వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారి గురించి ఆలోచిస్తారు. వాడు ఇలా, వీడు ఇలా అని విమర్శించడంలోనే తన యొక్క జీవితం మొత్తం కూడా వ్యర్థం చేసుకుంటాడు. కానీ తెలివైన వాడు కేవలం తన గురించి మాత్రమే ఆలోచిస్తాడు. ఎటువంటి గొడవల్లో కూడా తలదూర్చడు. అదేవిధంగా తన మనసును బాధ పెట్టే విషయాలకి దూరంగా ఉంటాడు. అది తెలివైన వాడి యొక్క లక్షణం బిడ్డ. అయితే ఇప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ గురించి నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ నేను చెప్పేది? అయితే మనిషికి కష్టాలనేవి సహజమే. ఆ కష్టాలను ఎదుర్కోవడానికి మనిషి తన జీవిత కాలం కూడా శ్రమిస్తూ ఉంటారు. మరి ఆ కష్టాల నుంచి ఎలా దూరం అవుతాయంటే తన యొక్క పూర్తి ఆలోచన వల్ల, తన యొక్క తెలివితేటల వల్ల ఆ కష్టాలను అతను దూరం చేసుకుంటాడు. జరిగేది ఎలా అయినా సరే జరుగుతుంది. జరిగేదాన్ని ఏ రోజు కూడా ఆపలేవు. ఇది ఎంత వాస్తవమో అదేవిధంగా వచ్చే కష్టాలను చూసి ముందుగా వస్తాయేమో అని ఈరోజు ఎందుకు ఆనందించకుండా బాధపడుతున్నా బిడ్డ? ఇది ముమ్మాటికి కూడా నీ తప్పే అవుతుంది. వాస్తవమే కదా? కనుక దేనిని కూడా ఆపలేనప్పుడు దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీతో నువ్వు ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ ఉండాలి. మొదటిగా నీలో ఉండే భయంతో పోరాటం చేయాలి. తర్వాత నీలో ధైర్యానికి నువ్వే ధైర్యం నింపాలి. అప్పుడే కదా సమాజంలో కష్టాలను నష్టాలను ఎలా ఎదుర్కోవాలో నువ్వు తెలుసుకునేది. ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలని కోరుకోకూడదు. అలా కోరుకుంటే చిన్న కష్టం వచ్చినా సరే మనసు బెంబేలెత్తిపోతుంది. కనుక నేను చూడని కష్టాలా, నేను చెయ్యని పనులా అని ప్రతి దాన్ని కూడా చాలా తేలిగ్గా తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఎదుటివారు నీ గురించి ఏమనుకుంటున్నారని ఆలోచన పెట్టుకోకూడదు. ఎందుకంటే బిడ్డ, అనుకునేవారు ఎలా అయినా సరే అనుకుంటారు. నీ ముందు ఎదురుగా నిల్చుని మాట్లాడే ధైర్యం లేని వారే అటువంటి వారే నీ వెనక మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారిని చూసి జాలి పడాలి తప్పితే భయపడకూడదు బిడ్డ. అర్థం చేసుకుంటావు కదా తల్లి. ఎప్పుడైనా సరే నా అనుకునే వారిని ఎప్పుడు ఆపలేవు కదా. అటువంటప్పుడు వారి గురించి వాళ్ళ ఆలోచనలు ఆపుకునే శక్తి నీలో ఉన్నప్పుడు అది నీకు అనవసరమైన ప్రయత్నం అని నీకు అనిపిస్తుందా లేదా చెప్పు.
కనుక ఎదుటి వారిని వారి ఇష్టాలకే వదిలేసే, నీ ఇష్టాలకి వారి ఆలోచనలకు అడ్డు పెట్టదు. నీ ఇష్టం వచ్చినట్టుగా నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడిపే హక్కు నీకు మాత్రమే ఉందని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. నీ యొక్క సగ జీవితం మొత్తం కూడా వారేమనుకుంటున్నారో వీరేమనుకుంటున్నారో, వారితో నేను సర్దుకోగలనంటావా, దీన్ని జయించగలనంటావా అనే భయాలతోనే గడిచిపోతుంది బిడ్డ. మనిషి ఆనందంగా గడపాలంటే ధైర్యం చాలా అంటే చాలా ముఖ్యం. ఈ ధైర్యం ఏ డబ్బుతో కొనాల్సిన పని లేదు. అది నీకు ఎప్పుడు కూడా నువ్వు చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ జీవితంలో ఎవ్వరూ కూడా నీకు వచ్చి కొత్తగా పాఠాలు నేర్పరు తల్లి. అన్నీ నీకు నువ్వే తెలుసుకోవాలి, నీకు నువ్వే సర్దుకోవాలి, నీకు నువ్వే అన్నీ నేర్చుకోవాలి తల్లి. నా బిడ్డ ఎప్పుడు కూడా ఒంటరివాడు కాదు. ఎందుకంటే నా యొక్క సందేశాల రూపంలో నా బిడ్డ మంచి చెడులు ఎల్లప్పుడూ కూడా నేను చూసుకుంటూనే ఉంటున్నాను. నీ కోసం నువ్వు శ్రమించడం మొదలుపెట్టు. నీ కోసం శ్రమ అనేది నీ కోరికను తీర్చడానికి ఉపయోగపడుతుంది బిడ్డ. ప్రతిరోజు ప్రతి నిమిషం చాలా విలువైనదని గుర్తించు. ఏది కూడా ఊరికనే రాదనే వాస్తవాన్ని గమనించు. ఏదైనా సరే కష్టపడిన వాడే జీవితంలో చాలా సుఖంగా ఉంటాడనే వాస్తవాన్ని నువ్వు తెలుసుకున్న రోజు నీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి బిడ్డ. మనిషికి మంచితనం అనేది చాలా అవసరం. నువ్వు చేసే ప్రతి మంచి పని కూడా నీకు కర్మ రూపంలో ఎదురొస్తుంది. అదేవిధంగా నువ్వు చేసే ప్రతి చెడ్డ పని కూడా నీకు కర్మ రూపంలోనే ఎదురు వస్తుంది. మంచి చేస్తే మంచిగా తిరిగి వస్తుంది. అదే చెడు చేస్తే దానికి రెట్టింపు ఎక్కువ ఫలితం నువ్వు మొయ్యాల్సి వస్తుందని గమనించుకో బిడ్డ. కాబట్టి అనవసరమైన ప్రయత్నాలు జోలికి పనులకి పోకుండా నువ్వు ఎదుటి వారి యొక్క మనస్తత్వాలు కించపరిచే యొక్క విధంగా నీ యొక్క మనస్తత్వాన్ని కించపరచుకోవడం ఇవన్నీ కూడా మహాపాపం అని చెప్పి గమనించుకో. నీ యొక్క శరీరాన్ని, నీ యొక్క ఆత్మగౌరవాన్ని సంతోషంగా ఆనందంగా ఉంచే పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఆధారపడి ఉంది బిడ్డ. ఇప్పటి వరకు భ్రమలో ఉన్న నీకు వాస్తవాలన్నీ కూడా తెలిసొస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డ భ్రమలో బ్రతకడం ఈ తండ్రికి ఇష్టం లేదమ్మా. ఎందుకంటే నా బిడ్డ కోరిన కోరికలన్నీ చక్కగా నెరవేర్చుకుని ఆనందంగా సంతోషంగా ఉండాలని ఈ తండ్రి యొక్క పూర్తి కోరిక. మరి ఈ తండ్రి యొక్క కోరికను నువ్వు నెరవేరుస్తావు కదా తల్లి. అలా నువ్వు నెరవేర్చినప్పుడే నీ యొక్క ప్రతి క్రియకు, నీ యొక్క ప్రతి శ్రమకు నా గురుబలం అనేది నీకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బిడ్డలు చేసే ప్రతి పనికి కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు అనేవి చాలా ముఖ్యమైనవి. వాళ్ళ ఆశీర్వాదం ఉంటే ఏ పనైనా సరే తన బిడ్డలు చక్కగా నెరవేరుస్తారు. 100కు 100% విజయాన్ని ఖచ్చితంగా అందుకుంటారు. ఇకనైనా సరే దేని గురించి ఆలోచించకు, దేని గురించి కూడా అసలు భయపడాల్సిన అవసరమే లేదు. అసలు శ్రద్ధ పెట్టు. నీ యొక్క ప్రతి పనికి కూడా నా గురుబలం తప్పకుండా ఉంటుందని నువ్వు గుర్తుంచుకుంటే చాలు. నా మాటలన్నీ విన్నావు కదా బిడ్డ.
నా మాటలన్నీ కూడా నీకు అర్థమయ్యాయి కదా. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా అడుగు వెయ్యు. అంతా కూడా నీ baba చూసుకుంటాడని ధైర్యంగా ఉండు బిడ్డ అని మన baba గారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.